ఇదైతే మనం చూసాం కదా. ఇప్పుడు మనం ఫస్ట్ ఫ్లోర్కి వెళ్దామండి. ఫస్ట్ ఫ్లోర్
విల్లా వీడియో 3 పార్ట్స్ కింద ఉందండి. ఫస్ట్ పార్ట్ తర్వాత ఇది సెకండ్ పార్ట్. మీరు ఫస్ట్ పార్ట్ చూడకపోతే కనుక ఫస్ట్ మీరు ఆ ఫస్ట్ పార్ట్ చూసిన తర్వాత ఇది చూడండి, అప్పుడు మీకు క్లియర్గా అయితే అర్థమవుతుంది.
మనం ఇక్కడ చూసుకున్నట్లయితే పైన ఇక్కడ ఒక చాండ్లర్ ఉంది. మీరు చూస్తే ఇవన్నీ మ్యాచ్ అవుతాయి. ఈ చాండ్లర్లు ఏవైతే ఉన్నాయో మేజర్గా పెద్దది ఏదైతే ఉందో దానికి అలాగే వీటికి అన్ని మ్యాచింగ్ అయితే ఉంటుంది. ఇది ఒక బెడ్రూమ్, ఇక్కడ అటు సైడ్ ఒక బెడ్రూము. తర్వాత ఇది ఒక అంటే TV unit, semi TV unit అని అనుకోవచ్చు. ఎందుకంటే ఈ ఏరియాలో మనకి ఇక్కడ సోఫా వస్తుంది, ఇక్కడ సోఫా వస్తుంది కాబట్టి ఇది మనం ఇక్కడ టీవీ యూనిట్ అయితే మనం పెట్టాం. ఇది వచ్చేసి మనం బుక్స్ కోసం అని ర్యాక్ పెట్టాం. ఇది బుక్స్ కోసం అని ర్యాక్ పెట్టాం. కాకపోతే మనం ఫస్ట్ ఇక్కడి నుంచి అయితే చూద్దాం. ఈ రెండు చూసిన తర్వాత అయితే మనం బెడ్రూమ్స్లోకి వెళ్దాం. ఇది కూడా కింద మీరు చూసినట్లుగా చాలా సింపుల్గా ఉంటుంది. జస్ట్ ప్రొఫైల్ లైట్స్ ఉంటాయి మధ్యలో, అంతే. కింద 4 డ్రాస్ ఉంటాయి. దీనికి వచ్చేసి మనకి కింద ఒక 4 డ్రాస్ ఇచ్చాము. తర్వాత అటు ఇటు ప్రొఫైల్ డోర్ తీసుకున్న తర్వాత మనకి లైట్ అయితే కనిపిస్తుంది. దాంతోపాటు మనం ముఖ్యంగా ఏంటంటే
ఒకవేళ ఇంటీరియర్స్ చేయించుకుంటున్నట్లయితే మన ఛానల్ అయితే మీకు చాలా ఉపయోగపడుతుందండి. లేదా మీకు తెలిసిన వాళ్ళు కానీ ఇంటీరియర్ చేయించుకుంటే ఈ వీడియో అయితే షేర్ చేయండి. మన దాంట్లో ఛానల్లో చాలా మీకు ఉపయోగపడే వీడియోస్ ఉంటాయండి.
ఇటుపక్క మనం చూసినట్లయితే ఇది బుక్స్ మనం పెట్టుకోవడానికి అని చెప్పేసి ఈ అన్నిటిలో కూడా మనకు ప్రొఫైల్ లైట్ ఉంటుంది. ఇవి ఈ లైను ఈ లైను మనకు ఓపెన్లో ఉంటుంది. 3 డోర్స్ అయితే మనం పెట్టడం జరిగింది. 3 డోర్స్ అయితే మనం పెట్టడం జరిగింది. పైన వచ్చేసి రెగ్యులర్గా ఏదైతే ఉంటాయో మనకి డోర్స్ అనమాట, లాక్ డోర్స్ ఇవి. ఇక్కడ సంబంధించి మనకి ఈ ఏరియా అక్కడ సోఫాలు వస్తాయి. ఇక్కడతో మనకి ఈ హాల్ అయిపోయింది, పైన చిన్న హాల్. నెక్స్ట్ మనం ఫస్ట్ ఫ్లోర్లో ఈ బెడ్రూమ్ చూద్దాం. ఈ బెడ్రూమ్ కూడా చాలా సింపుల్గా ఉంటుంది. అంటే మేజర్ మన మెయిన్ వార్డ్రాప్ ఇది. ఇక్కడ మనం పైన హ్యాంగర్కి ఇచ్చాము. ఇక్కడ వచ్చేసి డ్రా ఇచ్చాము. ఈ డ్రా వచ్చేసి మనం ఇక్కడ ఒక ప్లేస్మెంట్ అయితే ఇది ఇచ్చాము. దీనికి ఇట్లా ఓపెన్ ఒకటి ఇచ్చాము.
పైన అన్నిటికీ కూడా మనం ఇట్లా ప్రొఫైల్ లైట్ అయితే పెట్టాము. ఇది వచ్చేసి మనకి జస్ట్ హ్యాంగర్ కింద మనం షెల్ఫ్ ఇచ్చేసి మనం బట్టలు పెట్టుకోవడానికి ఇచ్చేసాం. ఇవి వచ్చేసి ఇవన్నీ షెల్ఫ్లు అనమాట లైన్గా. ఈ షెల్ఫ్లు కూడా మనం మూవబుల్ పెట్టాము, ఎందుకంటే సపోజ్ ఒకవేళ ఇక్కడ ఇది ఒకటి మనం ప్లాంక్ తీసేసుకుని కింద దీనిపైన పెట్టేసుకుని మనం పెద్ద కారణం కూడా ఇక్కడ పెట్టుకోవచ్చు, హ్యాంగర్ కూడా మనం పెట్టుకోవచ్చు. ఇకపోతే ఇది వర్క్ స్పేస్ కింద మనం ఇవ్వటం జరిగింది. జస్ట్ ఒక డ్రా ఇచ్చాము, కింద ఒక డోర్ ఇచ్చాము. ఈ ప్లేస్లో కూడా మనం ఏంటంటే కొన్ని చోట్ల ఇలా కూడా చేసుకోవచ్చు. ఇది డైరెక్ట్ ఇక్కడ వరకు చేసుకోవచ్చు, చేసుకుని ఇది కూడా ప్యానలింగ్ అయ్యి చేసుకోవచ్చు. కాకపోతే వీళ్ళు ఏంటంటే ఎక్కువ ఇష్టపడలేదు, అంటే వార్డ్రాప్ మొత్తం అంతా వాల్ టు వాల్ అయితే ఇష్టపడలేదు, అందుకని చెప్పేసి మనం ఇలా చేసాం. నేను అనుకోవటం ఏంటంటే మీరు కనుక ప్లాన్ చేసుకున్నట్లయితే మీకు నచ్చినట్టుగానే ప్లాన్ చేసుకోండి. ఎందుకంటే ఉండేది మీరు కనుక మీకు నచ్చిన డిజైన్ చేసుకుంటే కనుక అది ఎక్కువ మీరు ఉంటారు, ఇంట్లో ఉంటారు కాబట్టి అది మీకు చాలా బాగుంటుంది. బయట అయితే మనం చాలా రకరకాలుగా అయితే చూస్తాం, అట్లా కాకుండా మీకు నచ్చినట్టయితే డిజైన్ చేసుకోవడం మంచిది. లేకపోతే దీంట్లో మనం బెడ్ కూడా మనం ప్రొవైడ్ చేసేసాం. ఇది 6 ఫీట్ బెడ్. కింద బెడ్రూమ్లో మనం చూసినట్లే అది కొంచెం చిన్నదే, ఇది 6 ఫీట్ బెడ్. సైడు ఒక బాక్స్ మనం పెట్టడం జరిగింది. ఇంకోటి విల్లా చాలా పెద్దగా ఉంది, కానీ ఎంత పెద్దగా ఉన్నా కూడా కొన్ని కొన్ని కాంప్రమైజ్ అయితే అవ్వాల్సి వస్తుంది. మీకు ఎంత పెద్ద బెడ్రూమ్ ఉంది చూసారా, అయినా కూడా ఆ బాక్స్ ఇటు సైడ్ రావడానికి వీలు పడలేదు. ఎందుకనంటే ఇక్కడ సైడ్ ఒకవేళ సేమ్ మనం ఇట్లా బాక్స్ పెడితే కనుక ఈ డోర్ తీయటానికి కొంచెం అంటే ప్లేస్ అయితే ఉంది, కాకపోతే బాగా కంజెస్టెడ్గా ఉంటుందని అయితే మనం పెట్టడం జరగలేదు. ఇది మనం అదే అంటే విల్లా పెద్దదైనప్పటికీ కూడా కొన్ని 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 కాంప్రమైజ్ అయితే అవ్వాల్సి ఉంది. ఇది నెక్స్ట్ మనకి డ్రెస్సింగ్, దీంట్లో సంబంధించి ఇది డ్రెస్సింగ్. ఇది ఇందులో వాళ్ళ కింద మనం ఒక రకమైన డోర్స్ పెట్టాం, ఇక్కడైతే ఒక రకమైన డోర్స్ పెట్టాం అనమాట. మిర్రర్ కూడా వాళ్ళు ఇట్లా కావాలనుకున్నారు. ఈ అన్నీ కూడా ఇంచుమించు ఒకే డిజైన్స్ ఉంటాయి. విల్లాలో అన్ని డ్రెస్సింగ్లు కూడా ఇదే డిజైన్ కావాలన్నారు, మనం ఇదే డిజైన్ పెట్టడం జరిగింది. లైట్ కూడా వాళ్ళు సెలెక్ట్ చేసుకున్నారు, గోల్డ్ కలర్ ఏదైతే ఉందో సెలెక్ట్ చేసుకున్నారు. ఇక్కడ మనకి జస్ట్ స్టోరేజ్ అయితే మనం డ్రా ఇచ్చేసాం. రైట్ సైడ్ లెఫ్ట్ సైడ్ మనం ఇచ్చేసి ఒక షెల్ఫ్ అయితే పెట్టాం. ఇది కూడా మూవబుల్, మనం కావాలంటే మార్చుకోవచ్చు అనమాట, కింద పైన అడ్జస్ట్ చేసుకోవచ్చు. దీనికి సంబంధించిన వాష్రూమ్ ఇది. దీంట్లో దీంట్లో అయితే మనం క్యూబికల్ అయితే మనం ప్రొవైడ్ చేసాము. ఇది అంటే అక్కడ అంటే వాళ్ళు యూకేలో ఎక్కువగా డ్రై వాష్రూమ్స్ అయితే ఇష్టపడతారు కదా, అంటే అంత కొంచెం డ్రైగా ఉండాలని ఇష్టపడతారు. అందుకని చెప్పేసి ఇది ఇలా చేయటం జరిగింది. ఇక్కడ వచ్చేసి మనకి ఏమైనా షవర్ వాడినా కూడా నీళ్ళు అయితే మనకి ఇటు అసలు పడే ఛాన్స్ అయితే ఉండవు, నీళ్ళు అయితే ఇటు పడవు అనమాట. పూర్తిగా వాటర్ అంతా అటు సైడే ఉంటుంది. ఈ హ్యాంగర్ తర్వాత దీనికి సంబంధించి మనం ఇక్కడ ఒక వాష్ బేసిన్ అయితే ఉంది. దీనికి చిన్న స్టోరేజ్ అయితే మనం ఇచ్చేసాము, చిన్న స్టోరేజ్ అయితే ఉంది. ఇది దీనికి తగ్గట్టుగా ఒక మిర్రర్ బాక్స్. ఇది స్టీల్ది. ఇవి మనకి రెగ్యులర్గా అయితే ఆన్లైన్లో కూడా దొరుకుతాయి ఇవి, కానీ ఇది మన ఆఫ్లైన్లో అయితే మనం తీసుకున్నాం. ఇది వచ్చేసి మనకి ఫస్ట్ ఫ్లోర్లోనే సెకండ్ బెడ్రూమ్, అది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్ అవుతుంది. ఇది వచ్చేసి చిల్డ్రన్ బెడ్రూమ్ అవుతుంది. దీంట్లో మనకి బాల్కనీ అయితే ఉంది, ఇక్కడ బాల్కనీ అయితే ఉంది, ఇక్కడ బాల్కనీ. అట్లాగే మనకి ఇక్కడ ఒక బెడ్ అయితే మనం 6 ఫీట్ బెడ్ ఇచ్చాం. రెగ్యులర్గా మనం ఏదైతే మీరు చూసారు కదా మేజర్ వార్డ్రాప్ ఇది. దీంట్లో కొంచెం ఈ స్టోరేజ్ కొంచెం డిఫరెంట్ అయితే ఇచ్చాము. ఇది వచ్చేసి మనకి లిఫ్ట్ అప్ అనమాట. ఇది ఇక్కడ మనం ఏమన్నా కావాలంటే ఇక్కడ మనం స్టోరేజ్ అయితే పెట్టుకోవచ్చు. ఇది దీనికి లాక్ వేసుకుంటే ఆటోమేటిక్గా రెండు లాక్ అవుతాయి. ఇవి డ్రాస్ అనమాట. ఇవన్నీ పెద్ద డ్రాస్ అవ్వటం వల్ల ఏంటంటే మనం ఈ ఏమన్నా బట్టలు కూడా మనం ఏమన్నా మడత పెట్టి ఇందులో ఈజీగా అయితే మనం పెట్టుకోవచ్చు. పైన అయితే హ్యాంగర్ ఉంది. అట్లాగే మనకి ఇటుపక్క హ్యాంగర్కి మనం ఇచ్చేసేసాము రాడ్తో పాటు. ఇది వచ్చేసి లైన్గా షెల్ఫ్లు ఉంటాయి, మనం అన్నీ ఇందులో మడత పెట్టి అన్నీ ఇందులో పెట్టేసుకోవచ్చు. ఈ షెల్ఫ్లు కూడా మనం మార్చుకోవచ్చు. ఇది అంటే ఒకవేళ పెద్దది చిన్నది కావాలన్నా కూడా మనం మూగులు అయితే మనం పెట్టడం జరిగింది. బెడ్ వచ్చేసి మనకి ఇది హైడ్రాలిక్ బెడ్. ఇది ఇంతకుముందు మనం చూసినట్టుగా ఇది పైకి అయితే లేస్తుంది ఈ బెడ్. సైట్లో ఒక బాక్స్ అయితే మనం ఇచ్చేసాం, బెడ్ పక్కన ఒక చిన్న బాక్స్ ఉంటుంది. అలాగే మనం ఇక్కడ ఏంటంటే ఇది కూడా మనకి ఇక్కడ బాక్స్ పెడితే కనుక దీనికి కొంచెం ఇబ్బంది అవుతుందని చెప్పేసి మనం ఇక్కడ బాక్స్ అయితే మనం పెట్టలేదు. దీంట్లో ఈ బెడ్రూమ్లో, ఈ చిల్డ్రన్ బెడ్రూమ్లో అయితే డ్రెస్సింగ్ చాలా పెద్దగా వచ్చింది. మీరు చూసినట్లయితే చాలా పెద్ద డ్రెస్సింగ్ వచ్చింది. ఇందులో మిర్రర్ కూడా చాలా పెద్దది. ఇది వచ్చేసి జస్ట్ అటుపక్క ఇటుపక్క మనం డోర్స్ అయితే ఇవ్వటం జరిగింది.
మధ్యలో ప్లేస్ ఎక్కువ ఉన్నందుకు మనం 2 డ్రాస్ అయితే ఇచ్చాం. కింద స్టోరేజ్ మామూలుగా అయితే ఇక్కడ స్టోరేజ్ అయితే ఉంది. మిర్రర్ పెద్దది, పైన అట్లాగే మనం లైట్ అయితే మనం పైన ఇచ్చేసాము. ఫాల్ సీలింగ్లో అయితే మనకు ఒక లైట్ ఉంటుంది ఎక్స్ట్రా అయితే. అది కాకుండా ఇక్కడ లాఫ్ట్ కూడా ఉంది వీళ్ళకి. ఇది ఎందుకంటే బాత్రూమ్ ఏదైతే ఉందో అది దాన్ని స్లాబ్ అయితే ఉంది కాబట్టి అక్కడ మనకి స్టోరేజ్ అయితే వచ్చింది. దీంట్లో వచ్చి వాష్రూమ్ అయితే ఇది కూడా మనం క్యూబికల్ పెట్టడం జరిగింది. ఇది కూడా మనం క్యూబికల్ పెట్టడం జరిగింది. ఇది కూడా మనకు డ్రై వాష్రూమ్ అన్నమాట. ఇటు పక్కన అయితే షింక్ ఉంది, సారీ షింక్ కాదు వాష్ బేసిన్ ఉంది ఇటు పక్క. మనం ఇక్కడ ఏమైనా కూడా ఏమైనా పెట్టుకోవచ్చు మనం. ఇది చిన్న స్టోరేజ్. ఇది పూర్తిగా WPC material, ఇది చూస్తున్నారు కదా, పూర్తిగా WPC material. మనం ఇది వాష్ చేసుకోవచ్చు నీట్గా, అసలు నీళ్ళు పోసి కడుక్కోవచ్చు, ఏ మాత్రం డ్యామేజ్ అయితే అవ్వదు ఇది. ఇక్కడ ఒక మనం మిర్రర్ అయితే ఇచ్చేసాము. ఈ మిర్రర్లో మనకి ఇక్కడే దీంట్లోనే స్టోరేజ్ బాగుంది. ఇది కూడా మనం బ్రష్లు అవి పెట్టుకోవడానికి పేస్ట్ పెట్టుకోవచ్చు. తర్వాత షేవింగ్ కిట్ ఏమైనా కూడా మనం ఇక్కడ ప్లాన్ చేసుకోవచ్చు. మనకి ఈ చిల్డ్రన్ బెడ్రూమ్లో అయితే మనకి ఇటు పక్క బాల్కనీ అయితే ఉంది. ఈ బాల్కనీ బయట నుంచి అయితే చాలా బాగుంటుంది ఇది నీట్గా. అయితే ఈ బాల్కనీకి అంటే ఇటు సైడ్ రోడ్డు ఉంది కాబట్టి మనం ఈ గ్రిల్ అయితే పెట్టడం జరిగింది, సేఫ్టీ గ్రిల్ అన్నట్టు. ఇది కంపల్సరీ మనకు ఉండాలి, ఎందుకంటే బయట డైరెక్ట్ వాల్ ఉంది కాబట్టి మనం సేఫ్టీ గ్రిల్ అయితే పెట్టడం జరిగింది. మనం ఇక్కడ ఏమైనా నీట్గా చైర్స్ వేసి అయితే కూర్చోవచ్చు, చాలా బాగుంటుంది ఇక్కడ. ఎందుకంటే బయట వ్యూ ఎంజాయ్ చేయొచ్చు.